నమస్కారం అండి, నా పేరు శ్రీపాద శ్రీధర్, శ్రీపాద బ్రహ్మానందం వల్ల చిన్న కొడుకుని నేను. ఈ ఈ మీరు చూసిన భూమి మూడు గుంటలు. ఇది నాకు ఆస్తి పంపకాలలో నాకు వచ్చింది. మా అన్న బ్లైండ్, సో ఆయనకి ఈ ఊర్లలో ఇవన్నీ తెలియదు కాబట్టి తను నన్ను తీసుకోరా తమ్ముడు అంటే రిక్వెస్ట్ చేసి నేను తీసేసుకున్నాను. ఆయనకి వేరే దగ్గర అడ్జస్ట్ చేసినాము. అండ్ ఇది నా పాస్బుక్లోకి ఎక్కింది ప్రాపర్గా. ఈ పాస్బుక్ మా డాడీ పాస్బుక్, తెలంగాణది కొత్త పాస్బుక్, ఇందులో నుంచి నాకు ఎక్కడం జరిగింది. ఇందులో ఎటువంటి అక్రమంగా చేసుకుంది లేదు. అండ్ ఇవి జెండా పాస్బుక్లు, డాడీ ప్రతిసారి అప్డేట్ చేయించుకున్నాడు. ఇవి రెండు పాస్బుక్లు. ఈ రెండు పాస్బుక్లలో కూడా టూ సిక్స్టీ వన్ ఏ మూడు గుంటలు అనేది ఉన్నది. దాని తర్వాత ఇది కాసాపాన పోలియోపాన తహసీల్దార్ సర్టిఫైడ్ది, దీనిలో దీనిలో కూడా అది మెన్షన్ చేసి ఉంది. ఆల్మోస్ట్ ఈ డాక్యుమెంట్స్ అన్నీ నేను తహసీల్దార్ ఆఫీస్లో అప్రోచ్ అయ్యి తీసుకున్నాను. ఎందుకంటే ఊర్లో నాకు ఎటువంటి పట్టు లేనందున నేను ఇవన్నీ ప్రాపర్ డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాతనే వచ్చాను ఇక్కడికి. వచ్చిన తర్వాత నేను ఇవి పెట్టుకుంటే శ్రీపాద మధు అనే అతను ఎంపీఓ చిల్పూర్ గుట్ట, అతను నన్ను ఫస్ట్ బెది ఇండైరెక్ట్లీ బెదిరింపులు చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే నేను సాఫ్ చేసినప్పుడు ఎప్పుడు ఎవరు రాలేదు ఫస్ట్ టైము. అండ్ తర్వాత మళ్ళీ మొన్న ఒక పేదైనా అడిగితే ఊర్లో అతను, ఆయన ఊరు వదిలి బయటికి వెళ్ళి బతకలేడు, ఆయన అడిగితే కొద్దిగా తక్కువ రేటుకి ఇచ్చాను నేను, అగ్రిమెంట్ చేసుకున్నాము. కానీ ఇప్పుడు ఎప్పుడైతే సాఫ్ చేసి వచ్చి కనీలు వేసానో నేను, అవి కూలగొట్టేసి నిన్న నేను ఊర్లో లేని టైంలో, నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి నేను ఊర్లో లేని టైంలో తను తను తన తమ్ముడు రామాచారి అనే వాళ్ళ ఇద్దరు వచ్చేసి ఇది మొత్తం మళ్ళా నా కనీలన్నీ కూలగొట్టేసి వాళ్ళ కొత్త కనీలు వేసుకున్నారు, వేసి వైర్ కట్టుకున్నారు. అండ్ ఇది ప్యూర్లీ కబ్జా అండి ఇది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ స్థాయి అధికారి అని చెప్పి ఆయన ఎవరు ఏం చేయలేరనే ఉద్దేశంతో ఆయన గుండాగర్దీ చేస్తున్నాడు డైరెక్ట్ నా మీద. నాకు ఈ మూడు గుంటల భూమి నా నాది నాకు ఇప్పించి, నా హద్దులు నాకు, వాళ్ళు ఇంత నాకు నష్టం చేసినందుకు వాళ్ళతోనే ఈ భూమి అన్ని నాటిపిచ్చి ప్రాపర్గా సెటిల్ చేసి నాకు ఇవ్వాలి మీడియా మిత్రుల సహకారంతో.
రామాచారి, మా నాన్న పేరు సోమయ్య. ఇది భూమి మాది, ఇది మా పాత ఇల్లు. ఇక్కడ రైస్ మిల్లు ఉండేది. ఇక్కడ నుంచి వెళ్ళి మా భూమి అటు లాస్ట్కు బాత్రూమ్ ఉంటుంది. మా నాన్న కట్టిన దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం కట్టిన బాత్రూము బండేసి ఉంటుంది. ఆ బండ మా పక్కన మొత్తం ముగ్గురం పాలోళ్ళము. ఇది మాది. మా తర్వాత ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళది అటు పక్కకు ఉన్నది. వాళ్ళ జాగా రెండిళ్ళ మధ్యలో వాళ్ళ జాగా, అవతల ఇంకో జగన్నాథం అనేది ఇంకొక పాలోళ్ళు. ఇది మా హద్దులు. మధ్యలో వచ్చి వీళ్ళు కబ్జా చేసి ఏదో సాఫ్ చేసి మాకు ఫస్ట్ చెప్పింది ఏంటంటే ఈ వెనుకకు మీ చెట్లు కొట్టేసుకొని మా ప్లేస్లోకి పోయి చెట్లు సాఫ్ చేసుకుంటామని ఫస్ట్ మాకు చెప్పింది. అది సర్లే పోనీ అని వదిలేసినాం. తర్వాత మేము మా పనుల మీద మేము ఉన్నట్లు తర్వాత ఇది కూడా సాఫ్ చేసి ఇది అమ్మిరని తెలిసింది. మా ల్యాండ్కు మేము హద్దులు నాటుకున్నాం.
ఇది పూర్వీకుల నుంచి వచ్చింది. కనీసం మా నాన్న వాళ్ళ తాతది, అప్పుడు వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిన భూమి ఇది. అసలు ముగ్గురు దగ్గర డాక్యుమెంట్సే లేవు. కానీ మధ్యలో ఈ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి వాళ్ళు అమ్ముతున్నారు.
ఇది అవసరం సొమ్ము. ఇది మొదలే వాళ్ళ కొడుకు అగ వాళ్ళ బాపద్ది. అక్కడ బావి ఉండే, ఇటో బావి ఉండే, అవి ఊడినాయి. అవి అక్కడేమో కర్ణాలది ఉన్నది. ఇవి ఇన్నాడు ఇటు ముఖాన్ని గిన్నె పెట్టిండు, ఆ ముంగటేమో ఇండ్లు ఉండే. ఇట్లా ఎర్రాడు అవసరం లే. కబ్జా ఎవరు చేయాలి మరి? ఎవరు చేసిండ్రు? ఎవరు చేయాలి? మాకు ఎరుకున్న కానీ ఎవరు చేయాలి సారు? బరాబరి సొమేదే.
చెప్పిందో ఇడికి వస్తుంది లెక్క.
అది ఇల్లు చూపెడతాను కదా, గోడలతో సాగవు. ఇక్కడ మా గిర్ని ఉండే, ఇక ఇక్కడ గిర్ని. ఇగో ఇది. నాకు వచ్చాడు జోసెఫ్.
ఇటు తీస్తాను మళ్ళీ.